బుధవారం నాడు కడప నగరంలో జరగబోయే శ్రీరాముని కళ్యాణం శోభాయాత్ర నిర్వహణపై అయోధ్య ఐక్య వేదిక సభ్యులు మీడియాతో మాట్లాడుతున్నారు ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం ధర్మానికి మార్గదర్శకుడు ఆ రామచంద్రమూర్తి ఆ రామచంద్రమూర్తి లేనిటువంటి దేశం లేదు లేనిటువంటి రాష్ట్రం లేదు లేనిటువంటి పట్టణం లేదు గ్రామం లేదు అంతా రామచంద్రమూర్తిని ఆదర్శంగా తీసుకొని ప్రతి హిందూ వారి యొక్క జీవన విధానాన్ని ఆ రామచంద్రమూర్తి పాదపద్మను నమస్కరిస్తూ ప్రతినిత్యం తన జీవన శైలిని తన మార్గదర్శనాన్ని ముందుకు తీసుకెళ్తూ తన జీవనం కొనసాగిస్తున్నాడు అందులో భాగంగానే మన భారతదేశంలో అత్యంత ఆధ్యాత్మికమైనటువంటి క్షేత్రం ఏదంటే అయోధ్య ఆ అయోధ్యలో సీత ఆ రామచంద్రమూర్తి బాల రామచంద్రమూర్తి ప్రతిష్ట గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరి ఇరవై ఒకటో తారీఖు స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమ మహాసంప్రోక్షణ ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీలో విశేషంగా జరిగింది దాన్ని పురస్కరించుని మన కడప నగరంలో కడప జిల్లాలో మన కడప నగరంలో ఉండేటువంటి హిందూ సనాతన భక్తులందరూ కూడా హిందూ అయోధ్య ఐక్యవేదిక వారి యొక్క ఆధ్వర్యంలో గత సంవత్సరం విశేషమైనటువంటి ర్యాలీ కార్యక్రమాన్ని యాత్రను అందరు శోభాయమానంగా విశేషమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడము అది విజయవంతం కావడం జరిగింది కానీ ఇది రెండో సంవత్సరము స్వామివారి యొక్క ప్రతిష్టా వార్షిక మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం కూడా ఆధ్యాత్మికమైనటువంటి ఈ యొక్క వాతావరణం తీసుకురావాలని ప్రజలందరికీ కూడా లోక క్షేమార్థం లోక సంక్షేమ కోర్తం విశ్వశాంతి కొరకు మా కడప నగరంలో ఆ రామచంద్రమూర్తి విశేషమైనటువంటి సీతారామ కళ్యాణ మహోత్సవం జరపాలని అలాగే శోభాయాత్ర కార్యక్రమాన్ని కూడా జరపాలని అందరూ కూడా భక్తులందరూ కూడా హిందూ మనోభక్తులందరూ కూడా సంకల్పించడం జరిగింది అందులో భాగంగానే ఈ నెల ఇరవై రెండవ తారీఖు ఉదయం ఆరు గంట నుండి విశేషంగా ఇక్కడ వేదికలో విశేషమైనటువంటి ఆ సీతారామచంద్రమూర్తి స్వామివారి ఒంటిమిట ఏకశిలా నగరం ఏ విధంగా ఆ కళ్యాణ మహోత్సవం పాంచరాత్ర ఆగమరీత్యా బడగల్ సంప్రదాయ నీత్యా స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని చేటుకు ఇక్కడ ఏర్పాటు ఏర్పాటు కూడా జరుగుతున్నాయి ఈ విశేషమైనటువంటి సీతారామ కళ్యాణ మహోత్సవంలో ప్రతి ఒక్క హిందూ భక్తులందరూ కూడా పాల్గొని ఆ రామచంద్రమూర్తి అనుగ్రహానికి పాత్రికావాసంగా ప్రార్థన చేసుకుంటూ సర్వేజన సుట్టినోపన్కు సమస్త సంబంధాని భవంతు రామచంద్రమూర్తి కళ్యాణాన్ని ఎవరైతే తిలకిస్తారో ఒక అశ్వమేధ యాగం చేస్తే ఎంత బలం వస్తుందో అంత బలం రామచంద్రమూర్తి కళ్యాణం చూస్తే వస్తుందని శాస్త్రంలో చెప్తూ ఉంది అంత విశేషమైనటువంటి ఆ రామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవాన్ని అందరూ కూడా పాల్గొని ఆ తదంతరం స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా స్వీకరించి ఇక్కడ తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి ఈ శోభాయాత్ర కార్యక్రమాన్ని కూడా ఆ రామచంద్రమూర్తి కళ్యాణమూర్తులను ఉత్సవ వైభవంగా తీసుకువెళ్తూ భక్తులందరి యొక్క కోలాహంలో శ్రీరామ నామస్మరణ చేసుకుంటూ రావో జై శ్రీరామ్ అనేటువంటి నామస్మరణ చేసుకుంటూ హిందూ సనాతన ధర్మం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు సంప్రదాయాలన్నీ కూడా జోడించుకొని విశేషమైన ఇటువంటి శోభాయాత్ర రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభంగా పోతుంది కళ్యాణోత్సవాన్ని తిలకించి వెంటనే ఇక్కడనే స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వామివారి ముత్యాల అక్షింతను కూడా స్వీకరించి ఇక్కడించే శోభాయాత్రగా అయోధ్య ఐక్యవేదిక సభ్యులందరూ కూడా తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసి ఉన్నారు ఈ విశేషమైనటువంటి శోభాయాత్రలో పూర్తయ్యేంత వరకు కార్యక్రమంలో ఉండి ఆ రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని మన అయోధ్య ఐక్యవేదిక ద్వారా మేమందరూ కూడా ప్రతి ఒక్క హిందూ భక్తులు మేము కోరుతూ ప్రార్థిస్తూ ఈ విశేషమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము ఆహ్వానిస్తున్నాం అలాగే ప్రతి ఒక్కరికి మంచినీటి సదుపాయం ఉండడానికి తగినటువంటి భోజన సదుపాయాలు తగినటువంటి అన్ని విషయ అన్ని విధాల ఇక్కడ తగినటువంటి ఏర్పాట్లు కూడా ఈ కార్యనిర్వాహకులందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరి ఎక్కడ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆ స్వామివారి యొక్క అన్న ప్రసాదం వచ్చే విధంగా తగినటువంటి ఏర్పాటు కూడా చేసి ఉన్నారు కావున ఈ విశేషమైనటువంటి కార్యక్రమాలు కులమతాలు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ రామచంద్రమూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున శిరస్సు ఉంచి ప్రార్థిస్తూ ఈ విశేషమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం కడప నగరంలోనే మొట్టమొదటిసారి సీతారామ కళ్యాణ మహోత్సవం వైభవంగా జరగబోతుంది శోభాయాత్ర జరగబోతుంది కావున అందరూ కూడా ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం ఇరవై మూడో తారీఖు ఈ యొక్క సీతారామ కళ్యాణ మహోత్సవము స్వామివారి శోభాయాత్రను మనం పురస్కరించుకుని అస్టర్జు విజయ జ్యోతిగా గత సంవత్సరం పాలకొండలో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని జ్యోతి వెలిగించడం జరిగింది ఈ సంవత్సరం కూడా ఇరవై మూడో తారీఖు సాయంత్రము ఈ యొక్క జ్యోతి కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈ జ్యోతి కార్యక్రమం ప్రతి ఒక్క భక్తులు కూడా పాల్గొని ఆ జ్యోతి కార్యక్రమాలను వెలిగించి మనం చేసేటువంటి ఒక హిందూ సనాతన ధర్మంలో అత్యంత విశేషమైనటువంటి దీపజ్యోతి ఆ దీపజ్యోతిని ఎవరైతే వెలిగిస్తారో ఎవరైతే ఆ దీప దీపజ్యోతిని ఆ యొక్క సంస్కరిస్తారో వారందరికీ కూడా సమస్తమైనటువంటి అపమూర్చు దోషాలన్నీ కూడా తొలగి మృత్యుంజయుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది అందుకే కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవం ఎంత విశేషంగా మనం ఆరాధిస్తామో అంత విశేషమైనటువంటి రేపు ఇరవై మూడవ తారీఖు సాయంత్రం జరగబేటటువంటి ఈ విజయ జ్యోతిలో ప్రతి ఒక్క హిందువులు పాల్గొని ఈ విజయ జ్యోతిని వెలిగించి అందరూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం విజయవంతం చేయవలసి అయోధ్య ఐక్యవేదిక వారి యొక్క ప్రతి ఒక్క సభ్యులు వినవించుకుంటూ ఈ విశేష కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కోరుతూ ఉన్నాం ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ జరపడం కారణం ఏదంటే ఎంతో కాలం ఎదురు చూసిన శ్రీరాముని యొక్క ప్రతిష్ట అయోధ్యలో జరిగిన జరిగింది కాబట్టి పోయిన సంవత్సరం ఇదే రోజున మేము పోయిన సంవత్సరం కూడా ఇదే రోజున అయోధ్య ఐక్యవేదిక తరఫున బ్రహ్మాండంగా విజయోత్సవ ర్యాలీ జరుపుకున్నాము అదే విధంగా ఈసారి కూడా కళ్యాణం జరిపి కళ్యాణం తర్వాత శోభాయాత్ర జరపాలని నిర్ణయించి సో కళ్యాణం కూడా అరేంజ్మెంట్ చేశాము దాని తర్వాత అనంతరము శోభాయాత్ర జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా ఏ రాజకీయాలకు అతీతంగా రాజకీయాలు చేయకుండా ఈ ఈ ముఖ్యమైన ఈ కళ్యాణాన్ని శోభాయాత్రను జయప్రదం చేయాలని ప్రార్థిస్తున్నాను శ్రీరామ్ శ్రీరామ్ అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి యొక్క విగ్రహ ప్రతిష్ట జరిగినటువంటి ఈ జనవరి ఇరవై రెండవ తారీఖున మనం అది ఒక పవిత్రమైనటువంటి రోజుగా భావించి కడపలో అత్యంత వైభవపేతంగా హిందూ బంధువులందరూ కలిసి సీతారామ కళ్యాణ మహోత్సవము అలాగే శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించాలని అయోధ్య ఐక్యవేదిక కడప వారు నిర్ణయించి ఈ కార్యక్రమానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేశారు అలాగే ఎంతోమంది దాతల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్ణయించడం జరుగు చేయడం జరుగుతుంది మరి ఇందులో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా కావలసినటువంటి వస్తువులంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమాలన్నీ కూడా కడపలో విజయవంతం అయ్యేదానికి కార్యకర్తల యొక్క శ్రమ అలాగే దాతల యొక్క వృధారమైనటువంటి వారి యొక్క హృదయము అలాగే ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వారి యొక్క సహకారం చాలా చాలా ఉంటుంది జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా మన కడప జిల్లానే కాకుండా యావత్ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తెలిసేటట్టుగా మనకు గుర్తింపు తీస్తున్నారు పోయిన సంవత్సరం జరిగినటువంటి శోభాయాత్ర మన భారతదేశంలోనే బాగా చక్కగా మొట్టమొదటిగా ఉందని మనకు ఢిల్లీ నుంచి కూడా వార్త రావడం జరిగింది దీనికి కారణం ముఖ్యంగా మన మీడియా బృందం ఎలక్ట్రానిక్ మీడియా వారైతే మీ ప్రింట్ మీడియా అందరూ కూడా సహకరించి చేస్తున్నారు వారికి మరొకసారి కృతజ్ఞతలు రేపు జరగబోయేటువంటి శోభాయాత్ర కళ్యాణానంతరం జరగబోయేటువంటి శోభాయాత్ర మున్సిపల్ గ్రౌండ్ నుంచి బయలుదేరి అప్తరహాల్ మీద ఆర్టీసీ బండ బస్ స్టాండ్ వరకు అక్కడి నుంచి కోఆపరేటివ్ కాలనీ కృష్ణా సర్కిల్ గోకుల్ గోకుల్ లాడ్జ్ మీదుగా వన్ టౌన్ సర్కిల్ తర్వాత పాత బస్ స్టాండు సెవెన్ రోడ్సు సాయిబాబా థియేటర్ కోటిరెడ్డి సర్కిల్ కోటిరెడ్డి సర్కిల్ నుంచి కాగితాల పెంట ఐటీఐ సర్కిల్ సంజా థియేటర్ ఎరమకపల్లి రాజీవ్ మార్గ హౌసింగ్ బోర్డు కాలనీ కోదండ రామాలయం చేరుతుంది ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా తమ వద్ద బాధ్యతగా తీసుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలాంటి ఆవేశానికి పోకుండా మనం ఎంతో శాంతియుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కార్యకర్తలను సభాముఖంగా మనసారా కోరుకుంటున్నాము ప్రతి ఒక్కరు కూడా ఒక ఆధ్యాత్మిక చింతనతోనే ఈ కార్యక్రమంలో పాల్గొనాలి మనం ఏ ఏ ఎవరి ఇది చేయడం లేదు మన కోసమే మనం చేసుకుంటున్నాము మనకు అందరికి కూడా హీరో శ్రీరామచంద్రుడే ఆ శ్రీరామచంద్రుడి యొక్క కృప మనందరి మీద ఉండాలంటే కార్యక్రమం అత్య అత్యంత వైభవపేతంగా అత్యంత శాంతియుతంగా జరగాలి దీనికి అందరూ కూడా సహకరించి విజయవంతం చేస్తారని మరీ మరీ కోరుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్